హలో అండి, నమస్తే. Welcome back to Kempula Diaries. మనం తిరుమలకి వెళ్ళినప్పుడు తప్పకుండా చూడవలసిన ప్రదేశం జపాలి తీర్థం. ఇదైతే ఆంజనేయ స్వామి వారి గుడి. చాలా పురాణాల ప్రకారం అండ్ ఈ మధ్య చాలా వివాదాలు కూడా జరిగాయి. ఆంజనేయ స్వామి ఇక్కడే పుట్టారు, ఇక్కడే ఉన్నారు అని రుజువులు చూపించారు. మొత్తానికైతే ఇప్పుడు మనం ఆ గుడిని చూసేద్దాము. ఈ జపాలి తీర్థం ఎక్కడుందంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 5 కిలోమీటర్లు bus journey or road journey and 1 kilometre నడకదారిలో వెళ్ళవలసి ఉంటుంది. వెళ్ళే దారంతా చాలా సుందరంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ గుడి వేణుగోపాల స్వామి పాప వినాశనం ఆకాశగంగా మధ్యలో వస్తుంది. ఇదే శ్రీవారి పార్వేట మండపం. ప్రతి సంవత్సరం పార్వేట ఉత్సవం కూడా చేస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, జపాలి తీర్థం కోసం ఎంతమంది వచ్చారో. ఇది చాలా ఫేమస్ అండి, చాలా మంది వస్తారు ఈ టెంపుల్కి. ఇలాగా మనం స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. ఇక్కడ రాళ్ళు చూసారా, ఒకదానిపైన ఒకటి ఇలా పేర్చారు. ఇలా పేర్చితే మనం ఇల్లు కట్టుకోవడానికి దేవుడి ఆశీర్వాదం ఉంటుందనేసి ప్రజల నమ్మకం. ఈ నడకదారిలో మనకైతే అంతగా అలసట అనిపించదు. కంప్లీట్గా గ్రీనరీలోనే వెళ్తాం కాబట్టి అటు ఇటు చూసుకుంటూ కొంచెం హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మనకి అలసట అనిపిస్తే కాసేపు అలా కూర్చొని వెళ్ళొచ్చు.
పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ గుడికైతే నడుచుకొని వస్తున్నారు. మేం జపాలి తీర్థానికి వెళ్ళేసరికి 5 అయిపోయింది. సో కొంచెం త్వర త్వరగా వెళ్తున్నాము. మళ్ళీ రిటర్న్ మనం ఇదే రూట్లో రావాలి. కంప్లీట్గా డీప్ ఫారెస్ట్ మధ్యలో ఉంది కాబట్టి రిటర్న్ చీకటైతే కొంచెం మనుషులు ఉండరు, కొంచెం ఇబ్బంది అవుతుందేమో అని మేము త్వరగా వెళ్తున్నాము. మోస్ట్లీ మేము ఎప్పుడు శ్రీవారి దర్శనానికి వచ్చినా మిస్ అవ్వకుండా ఈ జపాలి తీర్థానికి అయితే వస్తామండి. మాకైతే చాలా సెంటిమెంట్. ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటే అంతా మంచి జరుగుతుందని మా నమ్మకం. ఇక్కడ ఇలా గాంధీ తాతలాగా నిల్చున్న అతన్నైతే నేను చాలా సంవత్సరాలుగా చూస్తున్నాను. మనం దారిలో కొంచెం అలసిపోకుండా తినడానికి బొరుగులు కూడా అమ్ముతున్నారు, మసాలా అవి కొంచెం అలా తీసుకొని తింటూ ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోవడమే. కొంచెం అలా ముందుకు నడుస్తుండగా మాకైతే వాటర్ సౌండ్, వాటర్ ఫ్లో లాగా వెళ్తున్న సౌండ్ అయితే వినిపించింది. కొంచెం ముందరికి దిగి అటు సైడ్కి వెళ్ళి చూడగా అక్కడ చిన్న వాటర్ ఫ్లో వెళ్తుంది. వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉన్నాయి. సరే కాసేపు అలా దిగి కాసేపు ఎంజాయ్ చేద్దామని అక్కడ వాటర్ దగ్గర దిగి కాసేపు అలా కాళ్ళు చేతులు తడుపుకొని మళ్ళీ పైకెక్కి రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకాస్త ముందరికి వెళ్తే అక్కడ ఒక పెద్ద చెరువులాగా కనిపించింది. సో దూరం నుంచి మనకి డే టైం వెళ్ళామంటే కొంచెం క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఈ రూట్ అయితే కొంచెం డేంజరస్ అని చెప్పాలి. చూస్తున్నారు కదా ఫారెస్ట్ ఎంత ఘోరంగా ఉందో, అక్కడైతే ఒక్కరు కూడా లేరు.
సో మనం ఇలా నడుచుకుంటూ ఎంజాయ్ చేస్తూ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. కొంచెం ముందుకు అలా రాగానే మనకైతే జపాలికి స్వాగతం అనే బోర్డు కనిపిస్తుంది. ప్రతి ఒక్కటి ప్రకృతికి దగ్గరలోనే ఉంటుంది. మనం ఈ ఏరియాని చాలా నీట్గా కాపాడుకోవాలి. ఇదైతే ఆంజనేయ స్వామి వారి గుడి ముందు ఉన్న కోనేరు. ఇటు కొబ్బరికాయలు ఏమైనా మనం పూజ సామాగ్రి తీసుకోవాలంటే అవి అన్నీ దొరుకుతాయి. సో ఇక్కడ కావాల్సినవి తీసుకొని మనం దేవుడి దర్శనానికైతే వెళ్ళవచ్చు. ఈ షాప్స్ అయితే ఈ టెంపుల్ డెవలప్ అయినప్పటి నుంచే ఇక్కడ పెట్టారు. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు. రాగానే మనకైతే ఈ చెట్టుకి ఉన్న వినాయక స్వామి వారు కనిపిస్తారు. ఈ వినాయక స్వామి వారికి ఒక నమస్కారం పెట్టుకొని మనమైతే దర్శనానికి లోపలికి వెళ్ళిపోదాం. లోపలికైతే కెమెరా ఫోన్ ఏది అలో లేదు కాబట్టి మేము కూడా తీసుకెళ్ళలేదు. సో మనం దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు ఎంతో భక్తితో వెళ్తే ఆ దైవ కటాక్షం మనకి లభిస్తుంది. ఈ గుడిలో అఖండ జ్యోతిని కూడా వెలిగిస్తున్నారు. కనిపిస్తోంది కదా టెంపుల్ లోపల ఒక చిన్న దీపం, అదే అఖండ జ్యోతి. మనం కావాలంటే అక్కడ నూనె కూడా అమ్ముతారు. నూనె కానీ నెయ్యి కానీ మనం ఆ నెయ్యి తీసుకొని అఖండ జ్యోతిలో వేయవచ్చు. సో ఇదే ఆంజనేయ స్వామి వారి గర్భగుడి. అండ్ ఇదైతే టెంపుల్ టైమింగ్స్. ఆ టైమింగ్స్ ప్రకారం మనం దర్శనానికి వెళ్ళాలి. ఇక దర్శనం అంతా అయిపోయాక రిలాక్స్గా మళ్ళీ మేమైతే చీకటి పడకముందే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము.
అండ్ మనం ఇక్కడ ఏదైనా అన్నదానం కానీ పూజలు చేయించుకోవాలంటే కానీ ఆ పంతులు గారిని అడగచ్చు. వాళ్ళు ఏ డేట్లో చేయాలో అది కనుక్కొని మనకి ఒక స్లిప్ రాసి ఇస్తారు. అండ్ ఆ డేట్లో ఆ పూజలన్నీ నిర్వహిస్తారు. ఆ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. Thank you for watching.